ఇప్పటి గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయారు ఆ రోజున. మహిళల కోసం నేనుంటాను, మహిళలకు నాది బాధ్యత అంటూ తెగ ఊగిపోయారు.
ఏమ్మా జారుమిఠాయి శ్యామల, డిప్యూటీ సీఎం గారు ఓ ఊగిపోతున్నారా? నిజం మాట్లాడితే ఊపుడు కోపము కనిపిస్తూ ఉంటాయి, నిజం కదా. నిజము నిష్ఠూరంగా ఉంటుంది, అబద్ధం స్వీట్గా ఉంటుంది, మధురంగా అమాయకంగా. ఎలా ఉంటుంది చెప్పాలా? పార్టీ ఆఫీసులోని మైక్ ముందు కూర్చొని నాలుక ఎలా పడితే అలా తిరుగుతుంది కదా, ఎలా ఎలా మడతెట్టినా మడతడిపోతుంది, నరం లేని నాలుక అని మాట్లాడుతూ ఉంటారే, నీలాగా అబద్ధం ఉంటుంది, మధురంగా స్వీట్గా నీలాగా ఉంటుంది. అబద్ధం అంటే అది, నెమ్మదిగా మాట్లాడుతూ అమాయకంగా మాట్లాడుతూ.
ఉచిత బస్సు గురించి మాట్లాడుకోవాలి మనం ఇక్కడ. ఉచిత బస్సు గురించి అయితే మొన్న మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, మా పార్టీ అధినేత, రాయలసీమ మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అలాగే ఇతర జిల్లాలు ఇతర మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఏం చేశారో ఆ బస్సు ఎక్కి తిరిగి చూసొద్దాము అని చెప్పి అని అన్నారు ఆయన. ఆయన అన్న తర్వాత అయినా మీరు ఏమన్నా దాన్ని అమలు పరుస్తారేమో.
ఆంధ్రప్రదేశ్కి ఫ్రీ బస్సులు అవసరం లేదమ్మా. నీ దగ్గరికి వచ్చి ఎవరు చెప్పలేదు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరు వచ్చి నీ దగ్గర మొరపెట్టుకోలేదు, మాకు ఫ్రీ బస్సులు వేయండి, మాకు ఫ్రీగా తిరగాలని ఉంది, చూడాలని ఉంది, జిల్లాలో బస్సులు కావాలి, జిల్లా దాటిక ఫ్రీ బస్సులు కావాలని కూటమి కూటమి ప్రభుత్వానికి అడగమని నీకెవరు వచ్చి మొరపెట్టుకోలేదు, చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏపీలో నేస్తే ఆటో డ్రైవర్లు ఎలా బ్రతకాలండి? వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉన్నారు, భార్య పిల్లలు పోషించుకోవాలి. Online booking Rapido, Uber, Ola అన్నది వచ్చింది, దాన్ని నమ్ముకొని కొంతమంది బ్రతుకుతున్నారు. వాళ్ళు ఎలా బ్రతకాలి ఫ్రీ బస్సులు వేస్తే? ఫ్రీ బస్సులు ఉండడం వల్ల పేద ప్రజలు ఎంతో నష్టపోతున్నారు. ఫ్రీ బస్ ఉండడం వల్ల ఎవరు ఇంకా ఆటోలకి వెళ్ళరు, ఎలాంటి వాళ్ళు కూడా బస్సు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఇప్పటికిప్పుడు వాళ్ళు ఆటోలు మానుకొని ఏదో పనికి వెళ్ళిపోవాలంటే ఎలా వెళ్ళిపోగలరు? అప్పటికప్పటికి ఏ పని వస్తుంది వాళ్ళకి, ఏ పని దొరుకుతుంది అప్పటికప్పటికి? వాళ్ళు కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారు? వాళ్ళు కూడా బ్రతకాలి కదా. అప్పుడు ఫ్రీ బస్సులు వేసిన తర్వాత మీరే అంటారు, ఇదిగో ఫ్రీ బస్సులు వేశారు, ఆటో వాళ్ళు కడుపు కొట్టారు, వాళ్ళ కుటుంబం లేదు, వాళ్ళ మనుషులు కాదు, వాళ్ళ పిల్లలు కాదు, వాళ్ళు చదివించుకోవద్దా, వాళ్ళు తినొద్దా, బ్రతకొద్దా అని మళ్ళీ నువ్వే మాట్లాడతావు. ఆ రోజు మళ్ళీ మైక్ మీదకి వచ్చేసి అమాయకంగా కూటమి ప్రభుత్వం ఇలా చేసింది అలా చేసింది అని మళ్ళీ నువ్వే మాట్లాడతావు.
ఎవరో కాదు, మళ్ళీ నువ్వే అంటావు అదే మాట. ఇప్పుడు ఏ ఫ్రీ బస్ కోసం అడుగుతున్నావో, రాయలసీమలో ఇలా బస్సు ఎక్కి ఇలా చూస్తారు, ఇలా చూడడానికి వెళ్దాం అనుకున్నారు అని అంటున్నావు కదా, అప్పుడు మళ్ళీ నువ్వే అంటావు ఇలా పెట్టుకొని ఆటో వాళ్ళు పోషించుకోవద్దా, వాళ్ళ ఫ్యామిలీ లేదా అని నువ్వే అంటావు. మళ్ళీ ఆటో డ్రైవర్ల ఫ్యామిలీ లేదా, ఆ కుటుంబాన్ని పోషించుకోవద్దని అమాయకమని ఫేస్ పెట్టుకొని మైక్ ముందు ఎంచక్క నెమ్మదిగా నాలాజుగ్గా మాట్లాడదు. మళ్ళీనే మైక్ ముందుకు వచ్చేసి లాజికులు మళ్ళీ మాట్లాడదు. ఓకే, అలాగేనా? కూటమి ప్రభుత్వము ఆర్టీసీ బస్సులు పెట్టే పెట్టుబడి ప్రజలకు ఎలా అందించాలన్నది కమిటీ వేసుకొని ఓ మీటింగ్ పెట్టుకొని అమలు చేస్తారు. మాకు మా ప్రజలకి, ఏపీ ప్రజలకి వచ్చిన కంగారేమీ లేదు. వాళ్ళు వచ్చి ఎనిమిది నెలలు అయ్యింది, ఇప్పుడు తొమ్మిదో నెలలు రన్నింగ్. ఓకే, ఓకేనా? తొమ్మిదో నెలల రన్నింగ్, తొమ్మిది సంవత్సరాలు గట్రా అవ్వలేదు, తొమ్మిది నెలలు మాత్రమే అయ్యింది. కాబట్టి మా ఏపీ ప్రజలకి ఏం కంగారు లేదు. ఎప్పుడు ఇస్తే అప్పుడే ఇవ్వనివ్వు, ఎప్పుడు బస్సులు వేస్తే అప్పుడే వేయని. ఆ బస్సులు కూడా వేయడానికి కా వెయ్యొద్దని ప్రజలు చెప్తున్నారు. ప్రజలు, ఏపీ ప్రజలు బస్సులు ఫ్రీ బస్సు వద్దని చెప్తున్నారు. ఏపీ ప్రజలకి ఫ్రీ బస్సు అవసరం లేదు. ఎందుకు అంటే ఆటో డ్రైవర్లు, ఆన్లైన్ బుకింగ్, ఊబర్ అన ర్యాపిడ్, ఓలా వాళ్ళు ఎలా బ్రతకాలనేది ఆలోచన ప్రజల్లో ఉంది. కాబట్టి మా కూటమి ప్రభుత్వము కమిటీ వేసుకొని మీటింగ్ పెట్టుకొని ఆలోచించుకొని ఆర్టీసీ బస్సులకు పెట్టి పెట్టుబడి ప్రజలకు ఏ రూపంలో అందించాలి, సంక్రాంతి కానుకగా అందించాలా, లేదా నెలకి రేషన్ డబ్బుల్లో కూడా రేషన్ ఇచ్చేటప్పుడు డబ్బులు కూడా ప్రతి నెల అమౌంట్ ఇవ్వాలా అన్నది, లేదా సంవత్సరానికి సంక్రాంతి కానుక ఇవ్వాలన్నది ఒక కమిటీ వేసుకొని మీటింగ్ పెట్టుకొని మాట్లాడి చెప్తారు. నువ్వు కంగారు పడిపోవా, అడవుడవుడు చెయ్యవసరం లేదు. కానీ నువ్వెంత అడవుడు చేసినా ప్రజలకు తెలుసు అంతనా, ఎవరు ఏం చేశారు, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది అనేసి అందరికీ తెలుసు. మీ నువ్వేం కంగారు పడిపోయి అడగవసరం లేదు, అడగొద్దు. ఓకే, సరేనా? అడగొద్దు, నీ పని ఏదో నువ్వు చూసుకో. ఓకే, వాళ్ళు వాళ్ళ పని అన్నది వాళ్ళు చేస్తున్నారు, చేసి చూపిస్తున్నారు. పిల్లడు పుట్టగానే నడిచీడు, పరిగెట్టాడు, మాట్లాడాడు.
పుట్టిన పిల్లడు వాడు పుట్టాలి, బంగరాలి, పోకరాలి, నడవాలి, ఇన్ని ఉంటాయి. అలాగే ప్రభుత్వం ఇప్పుడే పుట్టింది, పుట్టి ఎనిమిది నెలలు తొమ్మిదో నెలలు రన్నింగ్ కాబట్టి ఒకటి ఒకటి నెమ్మది నెమ్మదిగా అవుతాయి. మా ఏపీ ప్రజలకు వచ్చిన కంగారు ఏమీ లేదు, మీరేం టెన్షన్ తీసుకోవద్దు, మీరేం మా ప్రజల తరఫున ఏమి మాట్లాడవసరం లేదు. గత ప్రభుత్వం మరి గత ప్రభుత్వాన్ని పెట్టుకొని నువ్వు మరి ఎందుకు అప్పుడు వచ్చి అడగలేకపోయావు ప్రజల కోసము? మీ జగనన్నని రోడ్లు ఎందుకు వేయలేదు, అభివృద్ధి ఎందుకు చేయలేదని మీ జగనన్నని ఎందుకు అడగలేదు ఆ రోజు నాడు? ఇప్పుడు వచ్చి కూటమి ప్రభుత్వం అడుగుతున్నావు. అభివృద్ధి అది పథకాలు అయితే ఇచ్చారు, అభివృద్ధి చూపించి ఎక్కడ అభివృద్ధి ఉంది, ఎక్కడ ఏం చేశారో చెప్పమ్మా నీ అభివృద్ధి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు, మీరు టెన్షన్ తీసుకో.
కేసుని అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే సాల్వ్ చేస్తారు కదా. అద్భుతమైన ప్రభుత్వం ఇది, చాలా అద్భుతమైన ప్రభుత్వం, ఒప్పుకోవాలి. మహిళల కోసం నించునే ప్రభుత్వం ఇది.
కూటమి ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం అని ఒప్పుకున్నావమ్మా ఇండైరెక్ట్గా. అదే కూటమి పార్టీ మంచిదని కూటమి పార్టీని మెచ్చుకున్నందుకు చాలా సంతోషం. నీలో ఈ మార్పు వచ్చింది, ఈ మార్పు ఇంకా రావాలి, ఇంకా బాగా మార్పు నీలో రావాలి, నీ నడవడిక మారాలి, నీ మాట తీరు మారాలని కోరుకుంటున్నాను. కరెక్ట్గా కూటమి ప్రభుత్వం మంచిదని ఇప్పటికే నీలో మార్పు వచ్చింది. ఈ మార్పు ఎప్పుడు ఉండాలి, నువ్వు ఎప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. నీకు ఏమైనా కావాలంటే కూటమి ప్రభుత్వం దగ్గర అడిగి తీసుకో. ఈ మైక్ దగ్గర కూర్చొని ఈ మాటలు అనవసరం. నీ కూటమి ప్రభుత్వం దగ్గర ఏం కావాలో అడిగి తీసుకో. నువ్వేమైనా కేసులు ఉన్నాయేమో కొట్టించుకోవాలనుకుంటున్నావేమో, నీ కేసులు ఏమైనా కొట్టించుకు అడిగి. ఓ పవన్ కళ్యాణ్ గారు ఊపుకుపోతున్నారు ఊగిపోతున్నారు పదే పదే పవన్ కళ్యాణ్ గారు ఊసెత్తుతున్నావు కదా డిప్యూటీ సీఎం అని. ఇప్పుడు ఆ డిప్యూటీ సీఎం దగ్గరికి వెళ్ళి నీ బాధ ఏంటో చెప్పుకో, నీ బాధ ఏంటో మొరపెట్టుకో. నీకేమన్నా నీ సమస్యలు నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తారు. ఇలా మైక్ ముందు కూర్చుంటే ఏమొస్తుంది నీకు? నోరు నొప్పి తప్ప ఏమీ రాదు. నొప్పి లేకుండా మాట్లాడుతున్నావు ఇలా నెమ్మదిగా అమాయకంగా కానీ, ఎందుకంటే అబద్ధం చాలా స్వీట్గా ఉంటుంది కదా, అంత స్వీట్గా మధురంగా బాగానే మాట్లాడుతున్నావు, నీలానే ఉంటుంది అబద్ధం. వెళ్ళి డిప్యూటీ సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నీకేం కావాలో అడిగి తీసుకో. చంద్రబాబు నాయుడు గారు మన శ్యామలక్కకి ఏపీ మొత్తం చూడాలని ఉందట ఫ్రీ బస్సులో. ఫ్రీ బస్ అట ఒకటి కొనివ్వరాదు, ఒక వంద లీటర్ పెట్రోల్ వేసిస్తే మొత్తం ఏపీ మొత్తము చూసొస్తుందట.
చూడ్డానికి చాలా ఆతృతగా ఉంది, డబ్బులు లేవట మన శ్యామలకి దగ్గర. కొంచెం ఫ్రీ బస్ ఇచ్చి పెట్రోల్ వేసి పంపించరాదు, ఏపీ మొత్తం తిరిగి వస్తుందట పాపము. పార్టీ ఆఫీసులో ఎంతగానో మైక్ ముందు కూర్చొని మాట్లాడుతుంటుంది, నాలుగు తిప్పి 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 చిరాకు వచ్చి ఉంటుంది. కొంచెం బస్సులో కూర్చొని ఏపీ గాలి పీరిస్తే కొద్ది మాటలు బాగా వస్తాయి, కొంచెం బాగా మంచిగా మాట్లాడుతుంటుంది. ఏపీ తిరిగితే ఏపీలో పరిపాలన ఏంటన్నది కూడా తెలుస్తుంది పాపము. మన శ్యామలకి ఏం తెలీదు. అంతకుముందేమో నల్లమల్ల అడవుల నుంచి వచ్చింది, మొన్నే ఇరవై నాలుగులో వచ్చింది, అంతవరకు లేదు. ఏ పరిపాలన ఎలా ఉందో పాపం తెలియదు, ఎవరేం చెప్తే అదే నమ్ముతుంది. కాబట్టి కొంచెం బస్సు వేసి తిప్పించండి అన్న, అన్నీ తెలుసుకుంటుంది. మన కూటమి ప్రభుత్వం ఎలా ఉందో వైసీపీ ప్రభుత్వం ఎలా ఉండేదో కొద్దిగా ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. ఎంతకని మైక్ ముందు కూర్చుంటుంది మరి. కొద్ది తిప్పండి అన్న ఏపీ మొత్తం.